రక్ష వెంకటేశ పాహిమాం శ్రీనివాస రక్ష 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 జనార్దన రక్ష రక్ష స్వామి. రేపు అంటే ఇరవై ఏడవ తారీఖున ఉదయం ఎనిమిది గంటలకి శ్రీ అంజనాద్రి వెంకటేశ్వర స్వామి దేవాలయం, మేడూరు, గంపలగూడెం మండలం, కృష్ణా ఎన్టీఆర్ జిల్లా. అక్కడ మనము మనము గోవిందమాల దీక్షా పీఠం కడుతున్నాము. అక్కడ అంజనాద్రి స్వామి వెంకటేశ్వర స్వామి స్వయంభూగా ఉన్నారు. అక్కడ మనం గోవిందమాల దీక్ష పీఠం ఎందుకు కడుతున్నాము అని అంటే, నేను ఒకసారి అక్కడికి ప్రవచనానికి వెళ్ళినప్పుడు ఆ ప్రవచనం చెప్పి బయటకు వచ్చి అలా ఆ కొండ వైపు అక్కడ కింద ఆంజనేయ స్వామి స్వయంభూ ఉన్నారు. అక్కడ ఆ కొండ ఉంది. ఆ కొండను ఇలా చూస్తున్నప్పుడు నాకు శంకుచక్రాలు కనపడ్డాయి. ఆ శంకుచక్రాలు ఎందుకు కనపడుతున్నాయని చెప్పి నేను అక్కడ ఉన్న వాళ్ళని అడిగితే ఆ వెంకటేశ్వర గారు ఉంటారు, ఆయనే ఆ పాయి పైన ఆ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన అన్నీ కూడా చూస్తుంటారు. ఆయన ఆయన అడిగాను, ఏముంది పైన అని అంటేను అక్కడ స్వామి ఉన్నారండి స్వయంభూ అని చెప్పారు. నాకు నామం శంకుచక్రం కనిపించాలి అసలు నాకు అర్థం అవ్వలేదు. నేను పైకి ఎక్కుదామంటేనేమో ఎట్లాంటి సౌకర్యం లేదు, మెట్లు అన్ని చెట్లు రాళ్ళు ఏం లేవు, మెట్లు ఏదీ లేదు కొండెక్కడము. కాబట్టి వెంటనే మా గోవిందులందరూ కూడాను సరే పైన ఏముందో చూసిరమ్మంటే వాళ్ళు పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి చూసినాక అక్కడ ఉన్న గుహలు, అక్కడ వెంకటేశ్వర స్వామి స్వయంభూగా ఉండి పన్నెండు పడగల కింద అలాగా ఉండి ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు నాకు అక్కడి నుంచి ఫోన్ చేయడం జరిగింది. నేను దాన్ని చూస్తాను, నాకు కొంచెం వీడియో కాల్ చేయమనంటే ఫోన్ కనెక్ట్ అయింది కానీ వీడియో కాల్ కనెక్ట్ అవ్వలేదు. అసలు ఎంత ట్రై, అంతమంది కనీసం ఇరవై మంది వెళ్ళారు, ఇరవై మంది కూడా కనెక్ట్ అవ్వలేదు. కనెక్ట్ అవ్వకపోతే సరే మీరు అక్కడ జపం చేసిన గుహల్లో కూర్చొని జపం చేయండి, అక్కడ ఏ శక్తి ఉందో మీకు తెలుస్తుందంటే వాళ్ళు కూర్చొని జపం చేస్తే జపమాల ఉంటుంది మాకు. మేము గోవిందమాల తీసుకున్నప్పుడే దీక్షా మంత్రం తీసుకుంటాము. ఆ మంత్రంతో మేము ఎక్కడికి పోయినా ఆ మంత్రాన్ని జపిస్తూ అక్కడ ఉన్న కాస్మిక్ ఎనర్జీని ఆవాహన చేసుకుంటూ ఉంటాం అనమాట. ఇది మనకి మనము చేసుకోవటమే. అలా చేస్తున్నప్పుడు అందరి మాలలు కూడా అది అక్కడ ఉన్న శక్తి పట్టుకోవటం మొదలెట్టింది. అసలు మాల తిరగటం లేదు, అసలు ఫొటోస్ రావటం లేదు, వీడియో రావట్లేదు, మాల తిరగట్లేదు. అప్పుడు నాకు అనిపించింది, అంటే వెంకటేశ్వర స్వామికి మేము గోవిందమాల దీక్ష తీసుకొని మేము చేసుకునే పూజలు అంత శక్తి కలిగిన జపమాలను కూడా పట్టుకుంటున్నారంటే అక్కడ శ్రీమన్నారాయణుడు ఉన్నాడు, ఆ శక్తి అక్కడ ఉంది. కాబట్టి ఇది అందరికీ, మా గోవిందులందరికీ కాదు, అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఎవరైనా దీక్ష తీసుకున్నా కూడా అక్కడికి వచ్చి ఆ ఆ జపం చేసుకొని అలా మీరు ఆ శక్తిని పొందగలుగుతారన్న ఉద్దేశంతో వెంటనే నేను అక్కడ గుడి కడతానని చెప్పాను. అలా చెప్పడం ఎలా యథార్థంగా జరిగిపోయి, అది మామూలుగా అది జరిగిపోయింది. కానీ తర్వాత నేను ఆలోచించుకొని నేను గుడి కట్టడం ఏమిటి ఏదని ఆలోచిస్తే మిగిలిన కార్యక్రమాలన్నీ కూడాను వాటంతట అవే ముఖ్యంగా కెనడాలో ఉన్న శ్రీనివాస్ గారు, శ్రావణి దంపతులు వారు పూర్తి గుడికి సహకారం చేసి పూర్తి గుడికి సంబంధించినవి అన్నీ కూడా రోడ్డు కూడా రోడ్డు మార్గము ఇవన్నీ కూడా వారు మొత్తం ఆ గుడిని ప్రారంభం చేశాము. ఇంకా కట్టడానికి ప్రారంభం చేశాము, మెట్లు వేసాము, మెట్లు రెండు వందల డెబ్బై నాలుగు మెట్లు వేసాము. అది యాభై రెండు రోజుల్లో రెండు వందల డెబ్బై నాలుగు మెట్లు వేసిన తర్వాత నేను వెళ్ళాను. నేను తర్వాత కొంతమంది మా గోవిందులను తీసుకొని వెళ్ళి అక్కడ స్వా చూసిన తర్వాత పులకరించిపోయాము. ఆ గుహలో కూర్చుకొని ఓం నమో నారాయణ అని అలా చదువుతూ ఉంటే మాకే రిపీట్ అవుతుంది, అది ఎంత శక్తి ఉందని. ఆఖరి నేను ఈ వీడియో చివరిలో పెట్టాను. ఫస్ట్ మొట్టమొదటిసారిగా అక్కడికి వెళ్ళి మేము పూజ చేసిన చేశాము, చేసి ప్రారంభం చేశాము. చేసిన తర్వాత ఇదంతా కూడా ఇలా జరిగి ఈ రోజుకి ఆ అది రెండు వందల డెబ్బై నాలుగు మెట్లు ఎక్కేటప్పుడు మనల్ని గరుడ ఆహ్వానించే విధంగా ఒక ఇరవై ఐదు అడుగుల గరుడని ప్రతిష్ఠించడం జరిగింది. పూర్తిగా కన్స్ట్రక్ట్ చేశాము. అది ఇరవై ఏడవ తారీఖున ప్రతిష్ఠ చేస్తున్నాము. తప్పకుండా అందరూ గోవిందుని ఆహ్వానిస్తున్నాము. ఇది ఒక మాటలో చెప్పేది కాదు. మేము రోడ్డు వేసేటప్పుడు ఎన్నో పాము వచ్చి ఆదిశేషుడిలాగా వచ్చి మమ్మల్ని అడ్డుకుంది. ఎన్ని రోజులు, మూడు నాలుగు రోజులు మేము ఏ పని చేయకుండా జేసీబీ ముందు వచ్చి నిలబడింది. దాని తర్వాత తెలుసుకొని అక్కడ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అలా చేయమని కెనడాలో ఉన్న శ్రీనివాస్ గారు చెప్పారు. వారు చెప్పిన తర్వాత వెంటనే ఆ విగ్రహాలు తీసుకొచ్చేసి అవి ఆ వారి సహకారంతో విగ్రహ ప్రతిష్ఠ చేసిన తర్వాత అప్పుడు మా జేసీబీ కదిలి రోడ్డు మార్గాన్ని కూడా వేస్తున్నాము. మిగిలింది ఇంకా మేము ఇంకా ఈ ఈ నవంబర్ కల్లా అందరి దాతల సహకారంతో చక్కగా గుడి నిర్మాణము, ధ్యాన మందిర నిర్మాణము, అక్కడ నిత్య అన్నదానము ఇవన్నీ కూడా చేయాలనుకుంటున్నాం అందరి సహకారంతో. అక్కడే ధ్యాన మందిరం ఎందుకు కడుతున్నామనంటే గోవిందమాల మాల వేసుకున్న గోవిందులకి చాలా శక్తి ఉంటుంది. వాళ్ళు మంత్రోచ్చారణ, గురుమంత్రం తీసుకొని వచ్చే ఉచ్చరించే మంత్రంలో శక్తి ఉంటుంది. ఆ శక్తిని సంపాదించుకున్నప్పటికీ కూడా మాలని పట్టుకోగలిగిన శక్తి అక్కడ ఉంది అని అంటే అది అపారమైన శక్తి. ఆ ఎవరైనా గోవింద మాల వేసుకున్నా, మాల వేసుకోకపోయినా అక్కడికి వచ్చి కూర్చొని కాసేపు ధ్యానం చేసుకున్నా సరే, ఆ గుహలో కూర్చొని ధ్యానం చేసుకున్నా సరే వారికి అంత శక్తి వస్తుంది. దుష్ట పీడ మంత్రతంత్ర భూత ప్రేత పిశాచ నరదిష్టి కనదిష్టి వాస్తు దోషాల నుంచి ఖచ్చితంగా తీసేయగలిగేంత శక్తి ఉంది అక్కడ. మేము అనుభవించాము. మేము ఎన్నో కోరికలు కోరికడికి వచ్చి ఎవరు ఏం కోరిక కోరుకున్నా అందరి కోరికలు నెరవేరుతున్నాయి, గొప్పగా నెరవేరుతున్నాయి. అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. అంత శక్తివంతమైన ఆ ఆ గుడి తప్పకుండా అక్కడ ఉన్న వెంకటేశ్వరరావు గారు, ఆ లక్ష్మీ దంపతులు ఆధ్వర్యంలో అక్కడ జరుగుతుంది. మేము అక్కడ మీ ధ్యాన మందిరం ఒకటి కట్టుకుంటున్నాము. ఆ ధ్యాన మందిరం కూడా త్వరలో పూర్తి అవుతుంది. ఆ పూర్తి అయినప్పుడు అందరూ అక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ ఇదే ఆహ్వానము, మీరు ఒక్కసారి రండి, ఈ గరుడ ప్రతిష్టకి రండి, మీరు చూడండి, అక్కడ ఉన్న అద్భుతాన్ని మీకే తెలుస్తుంది. ఆల్రెడీ మెట్లేసాము, పైకి రావచ్చు, చాలా ఈజీగా రావచ్చు. కాబట్టి అందరికి ఇదే మా ఆహ్వానము. మీరు తప్పకుండా ఈ ఇరవై ఏడవ తారీఖు ఉదయం పది గంటలకి నేను దాని దీని వీడియోలో ఆ లొకేషన్ షేరింగ్ కూడా చేశాను. అవన్నీ కూడా చూసుకొని ఏదైనా అనుమానం ఉంటే అక్కడ ధర్మకర్త గారు ఉంటారు, వెంకటేశ్వరరావు గారు, వారి నెంబర్ ఇస్తాను, మా నెంబర్ ఇస్తాను, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. తప్పకుండా మీరు వచ్చి మీరు అక్కడ ఉండి మీరు ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. మా గోవిందులందరికీ నెరవేరింది, వచ్చిన వాళ్ళందరికీ నెరవేరింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ ప్రతిష్టకి అందరూ రండి. ఆ గరుడ ప్రతిష్ట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని పెట్టాము. అది ఆ మీరు ఎక్కు ఎక్కుతూ ఉంటేనే మీరు మొదటి మెట్టు నుంచే మీకు గరుడ కనిపిస్తూ ఉంటాడు కొండకి. ఆయనను చూస్తూ మీరు సునాయాసంగా మెట్లు కూడా ఎక్కే విధంగా చేశాము. తప్పకుండా మీ అందరికీ ఇదే మా ఆహ్వానము. తప్పకుండా మీరు వచ్చి ఈ ప్రతిష్టలో పాల్గొని ఇక్కడ ఉన్న అద్భుతాన్ని తిలకించవలసిందిగా మీ కోరికలు కూడా చెప్పుకొని ఆ నారాయణుడి అనుగ్రహంతో మీరు మీ
సిద్ధ్యర్థం ఇష్ట కామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ శ్రీనివాస స్వామనః అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా సర్వాభీష్ట నివారణార్థం సర్వఫల వ్యాప్యర్థం శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి పూజాం కరిష్యే. గోవింద గోవింద. హరి ఓం. తచ్చం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం తన్నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతోరుత్వా అత్యరిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యత్సభవ్యం ఉతామృతత్వశేషానః యధన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాకశ్య పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వ ఉదయత్ పురుషః పాదో స్నేహ భవాత్ పునః తతో విశ్వజ్రక్రామత్ శాసనానసనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిక్షత పశ్చాద్భూమదో పురః యత్పురుషేణావిష దేవాయజ్ఞమతన్వత వసంతో ఆస్యాసి రాజ్యం గ్రీష్మ యుద్మస్య రద్దవిః సప్తాస్యా సత్పరిణయः త్రిసప్త సమిధః కృతాః దేవాయ యజ్ఞం దన్మానాం అబద్ధం పురుషం పుషం తం యజ్ఞం బర్హిషి ప్రోక్ష్యన్ పురుషజాతమగ్రతః తేన దేవా అయం జంతాం సాధ్యామృతీక్షయే తస్మాత్ యజ్ఞ సర్వరుతః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవే చ ధీమహి విష్ణుపత్ని చ విద్మహే తన్నో లక్ష్మి ప్రచోదయాత్.
ఆల్రౌండ్ ఇట్లా అట్లు ఇట్లు వచ్చేటట్టు పెట్టండి.
హరి ఓం. దాతా పురస్తాద్య ముదాజహార చక్ర ప్రవిద్వాన్ ప్రతితథ త్వమేవం విద్వా అమృతిహ భవతి పంద అయనాయ విద్యతే. నారాయణం మహాజ్ఞేయం విస్మాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరబ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరోధ్యాదా ధ్యానం నారాయణ పరః. యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతేపి వా అంతర్బహిష్యత సర్వం వ్యాప్య నారాయణ స్థితః. అనంతమవిగం కవిగుం సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశ ప్రతీకాశం హృదయం చాప్యదో ముఖ అదో నిష్ఠావితస్యాం తే నాభ్యాం పరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహత్. సంతతగుం శిలావిస్సులం పత్యాకోశ సన్నిభం తస్యాం తే సుశ్రిగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం. తస్య మధ్యే మహానగ్నేరిస్వాక్షైరిస్వతో ముఖః సోऽగ్రభుగ్విభజనిష్టన్నారమజరः కవిః త్రియగోర్ధమదస్య.